రాజరాజేశ్వర ఉమా కుక్కుటేశ్వర గురు దత్తాత్రేయ పురుహూతిక పరదేవతానుగ్రహ రాజేశ్వరి.
మా పిఠాపురం పదవ శక్తిపీఠం పురోహితగా అమ్మవారి నిలయం వే వేచి ఉన్న నిలయం. మొన్న శ్రావణ శుక్రవారం రోజుని నాకు దర్శన భాగ్యం కుదరలేదు. కుదరలేదంటే అవకాశం లేదు. అమ్మవారి ఆగ్రహం ఉండకుండా శ్రావణ మాసం ఆఖరి రోజు ఈరోజు మేము మా నాయకులు అందరూ కూడా, మా సోదరిమణులు అందరం కూడా అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి పురోహితగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ నియోజకవర్గం ఆడపడుచులందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ముందుకెళ్ళడానికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకోవడం జరిగింది. ఏమ్మా, మాకు ఏమైనా కూపన్లు ఇచ్చారా మీరు? మా వాళ్ళు ఎవరైనా అడిగారా మిమ్మల్ని? అంటే ఆలయ సిబ్బంది మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వరం గారు కూపన్లు ఇచ్చాం, ఆయన కోపగించి తీసుకోలేదు, భగవంతుడి సన్నిధిలో నేను చాలా క్రమశిక్షణగా ఉంటా అని ఒక తప్పుడు ప్రోపగండా తెలుగుదేశం పార్టీ మీద ఆలయ సిబ్బంది ముఖ్యంగా కూపన్లు శ్రావణ శుక్రవారానికి వరమ గారికి ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నారు. ఇచ్చిన ఇచ్చారా మీరు చెప్పండి? కనీసం నన్ను పూజకు కూడా ఆహ్వానం అందలేదు. నేను మొట్టమొదటిసారి ఇరవై రెండు సంవత్సరాల్లో ఇక్కడికి వచ్చాక నేను మా భార్య కూడా మొట్టమొదటిసారి శ్రావణ శుక్రవారం రోజులో అమ్మవారి దర్శనానికి రాకపోవడం మా దురదృష్టం. అంచేత ఆలయ సిబ్బందికి మనం ఏంటంటే మీ డ్యూటీస్ మీరు చేసుకోండి, లేనిపోని ప్రాపగాండలు మా పార్టీ మీద పెట్టడం అది కరెక్ట్ కాదు. అంచేతంటే మేము మాకు ఎవరో ఇవ్వలేదు, ఇస్తామని మీరు టెంపుల్ నుంచి మాకు చెప్పలేదు. రెండోది శ్రావణ శుక్రవారం రెండని పిలుపు లేదు. అంచేదంటే అది వారి ఇష్టం, అది నేను దాని గురించి ఏమీ విమర్శించట్లేదు. బాధ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి తప్పుడు ప్రచారం ఆలయ సిబ్బంది చేయడమే చాలా బాధాకరమైన విషయం. అంచేత ప్రజలు అర్థం చేసుకోండి, ఈ ఆలయ సిబ్బంది చేసి ప్రచారంలో ఎక్కడా వాస్తవం లేదు. ఎవరికి కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ ఏ విధమైన టికెట్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. అది స్వయంగా ఈవో గారే చెప్పారు. అంటే వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి పిఠాపురం నియోజకవర్గ ప్రజల్ని నేను కోరుకుంటున్నాను.